మనం ఉదయాన్నే లేచి దీపం పెట్టుకునేదే మనశ్శాంతి కోసం కదండి. అలాగని మనం ఎక్కడ పడితే అక్కడ దీపాలు పెట్టేస్తే మనకే ప్రాబ్లమ్స్ అన్నమాట. ఎందుకంటే కోల్కతాలో ఒక ఆమె ఏమైందంటే, అలాగే గుడిలో కంగారు కంగారు వెళ్ళిపోయి ఆ పవిటి చెంగు వెలుగుతున్న దీపాన్ని తగిలి స్పాట్లోనే చనిపోయింది. అక్కడ ఏమైనా వాటర్ అవైలబిలిటీ ఉంటే బాగున్నాం పైన వంపడానికి. ట్యాప్ దగ్గర ఉంటాయి కానీ పట్టీస్ ఉండదు కదా, అంతలోకి అలాగే అయిపోయింది అనమాట. అలాగే విజయనగరంలో కూడా ఎవరో కార్తీక దీపాలు మేడపైన పెట్టుకుంటే అది ఎక్స్పెక్ట్ చేయలేని విషయం ఏంటంటే కాకెళ్ళి ఆ దీపాన్ని పట్టుకెళ్ళి ఆ కమ్మలిల్లుల పైన పడేస్తే అవి కాలిపోయాయి. అలా ఉండడానికి ఇల్లు లేకుండా అయిపోయింది. దేవుడి దయ వల్ల ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఎలుక ఏం చేసింది, కాలుతున్న దీపం పైన అవి తిరుగుతూ ఉంటాయి కదా, ఆ దీపం పడిపోయి ఆ ఎలుక పైన ఒత్తు పడిపోయినట్టుంది బహుశా. అది కంగారులో ఆ బట్టలు ఉన్న కబోర్డ్లో దూరిపోతే ఆ బట్టలన్నీ కాలిపోయి ఆ కబోర్డ్లో ఉన్న డబ్బులు కూడా కొంతమంది పెట్టుకుంటారు కదా బట్టల కింద, అవి కూడా కాలిపోయాయి అన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దీపం పెట్టుకునేటప్పుడు డ్యూటీకి వెళ్ళారనుకోండి, ముందే పెట్టేసుకొని కొంచెం నూనె తక్కువ వేసి కాలాకి వెళ్తే మంచిది, మనకి ఏ భయం కూడా ఉండదు బయటికి వెళ్ళేవాళ్ళు.